Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇక్కడ బ్రెడ్ టోస్టర్ అయితే తీసుకొచ్చినాము. తీసుకొచ్చి కూడా దాదాపు 1 మంత్ కంప్లీట్ అవుతుంది. కానీ ఈరోజు ఓపెన్ చేసామన్నమాట. ఒకసారి ట్రై చేద్దాము ఎలా చేయాలని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాము. ఇది దీనిపైననేమో 25,000 ఎంతో కాస్ట్ ఉందన్నమాట. ఒకసారి చూపిస్తాను అది కూడా. ఈరోజు అయితే ఓపెన్ చేస్తున్నాము. ఈ విధంగా ఉందన్నమాట లోపల. ఈ రెండు ప్లేట్స్, పైన ఒకటి పై భాగం ఒకటి ప్లేట్ ఉంది, కింద సైడ్ ఒక ప్లేట్ ఉందన్నమాట. బ్రెడ్ను ఆ విధంగా త్రిభుజాకారంలో కట్ చేసి లోపల ఏదైనా సరే మనము ఫిల్ చేసేసుకోవాలి. అవకాడో మిక్సింగ్ కానీ, లేకపోతే బటర్ కానీ, ఇంకా ఏదైనా టమాటా, పచ్చి ఉల్లిపాయలు అవి కట్ చేసుకొని పిజ్జాకు మనం ఏమేమైతే వేస్తామో స్వీట్ కార్న్, అలాగే చీజ్ అవన్నీ వేసేసుకొని ఈ విధంగా టోస్ట్ చేసుకోవాలన్నమాట. ఆ షేప్ ఎలా ఉందో ఆ షేప్లో బ్రెడ్ అలా పెట్టేసి మనము టోస్ట్ చేసేసుకోవాలి. ఇది ఒక ప్లేటు. దాన్ని తీయడానికి ట్రై చేస్తున్నారనమాట. ఫస్ట్ టైం కదా, వాళ్ళు కూడా ఎలా ఎలా తీయాలని తెలీదు, ట్రై చేస్తున్నారు. మొత్తానికైతే కొంచెం వాళ్ళ డాడీ వచ్చి, మా ఆయన అయితే వచ్చి తీశారనమాట. దీనికి ఇంకొక ప్లేట్స్ కూడా వచ్చాయన్నమాట, ఆల్టర్నేటివ్గా మనకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవడానికి. ఇక్కడ బుక్ అనేది, మాన్యువల్ బుక్ అనేది ఏం రాలేదు మనకు, అందుకని ఇంకా ఈ బాక్స్ పైనే ఉందన్నమాట. ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి ఎలా చేయాలనేది, అక్కడే చూస్తున్నాము చూడండి. ఇక్కడ చూడండి, క్విక్ కుకింగ్ అంట, easy to clean removable plates for fixing toaster in a place while in operation, power on button, safe handling అంట. దీనికి మనకు ఇన్స్ట్రక్షన్ బుక్ అయితే ఏం లేదు, ఓన్లీ ఈ విధంగా పైన ఇచ్చే ఇమేజెస్ను చూసుకొని చేయాలి. ఇక్కడ మనకు ఇవే ప్లేట్స్ చూడండి. బ్రెడ్ అలా పెట్టాలన్నమాట. కట్టింగ్ అట్లా అలా పెట్టి మనము బేక్ చేసేసుకోవాలి, టోస్ట్ చేసుకోవాలి. ఇంకొక సైడు ఇంకొకటి ఉంది చూడండి, అది కూడా చూపిస్తాను. రెండు రకాలు ఉన్నాయి. కాస్ట్ చూడండి ఎంత ఉంది ఇక్కడ, కాస్ట్ ఇక్కడ ఉంది, ఇక్కడ 4695. దీంతో పాటు ఇంకొకటి మిక్సీ కూడా తీసుకొచ్చాను అనమాట. నాది ఆల్రెడీ ఒక మిక్సీ ఉంది, అది కొంచెం గిన్నె అయితే పాడైందనమాట. అయినా సరే దాన్నే యూస్ చేస్తున్నా. తర్వాత దీన్ని యూస్ చేద్దామని చెప్పేసి పైన అయితే పెట్టేసిన. ఇవైతే ఓపెన్ చేసి ఇంకొకటి అయితే పెట్టి చూపిస్తాను చూడండి. ఇంకో ప్లేట్స్ ఇచ్చారు కదా, వాటిని కూడా పెట్టి చూపిస్తాను. ఈరోజు అయితే ఓపెన్ చేసినాం అనమాట. బ్రెడ్ ఉంది ఇంట్లో, పిల్లలకు చేసిద్దామని చెప్పి ట్రై చేద్దామని చెప్పి ఓపెన్ చేసినాము. కానీ వాళ్ళకు స్కూల్ టైం అయితే అయింది, అందుకని ఈరోజు కాదులే అని చెప్పేసి ఫస్ట్ ఏంటి ఎలా అని చెప్పేసి మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలని ఓపెన్ చేసినాం. ఇదేదో క్యాప్ ఇచ్చారు, మరి ఆ క్యాప్ ఎలా యూజ్ అవుతుందో కూడా తెలీదు. అక్కడ పైన ఇమేజెస్ అయితే చూస్తున్నాము చూడండి. టమాటాలు అలాగే ఉల్లిపాయలు అవి సలాడ్ కూడా ఇందులో రోస్ట్ చేసేసుకోవచ్చు ఆ విధంగా, వాటితో పాటు బ్రెడ్తో పాటు. ఇది 2 ఇయర్స్ వారంటీ ఉంది. ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ అనమాట. అది green colour, red colour, yellow colour, red orange ఏమో పడుతుంది దానిపైన.
ఇవన్నమాట. ఇవి తీస్తున్నాం ఇప్పుడు. తీసేసి ఇంకో ప్లేట్స్ అయితే పెట్టి చూపిస్తాం చూడండి. వీళ్ళకి తెలియకుండా లాగేస్తున్నారు, ఎక్కడ పోతుంది అని చెప్పేసి నేను చూస్తున్నాను. లోపలైతే ఇలా ఉంది దాని వైరింగ్. ఇంకా పై సైడ్ కింది సైడ్ రెండు సైడ్లు వాటిని చేంజ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ రెండు పెట్టి చూపిస్తాను చూడండి. కిందిది అయితే తొందరగానే ఫిక్స్ అయిపోయింది అక్కడ, కానీ పై సైడ్ది పెట్టాలంటేనే కొంచెం టైం పట్టింది వాళ్ళకి. మనకు బయట నుంచి తీసుకొచ్చి స్నాక్స్ అవన్నీ తీసుకొచ్చి పెట్టే బదులు ఇలా బ్రెడ్ తీసుకొచ్చి ఇంట్లోనే చేసి పెడితే హైజీనిక్గా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇది మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి పెట్టానన్నమాట. Thank you for.